కాకినాడ జిల్లా పిఠాపురంలో మున్సిపల్ అధికారులు ఆక్రమణలు తొలగించేందుకు ప్రయత్నించారు. మున్సిపల్ రెవెన్యూ అధికారులు ఆక్రమణల తొలగింపునకు అగ్రహారానికి వెళ్లగా స్థానికులు అడ్డుకున్నారు. దీంతో అగ్రహారంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఎంత చెప్పినా వినకపోవడంతో అధికారులు వెనుదిరిగారు. సర్వే నెంబర్ 774/1లో 17 సెంట్లు భూమి ఆక్రమణకు గురైనట్లు ఫిర్యాదులు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదులు అందాయి. కొన్ని నెలలుగా ఆక్రమణల తొలగింపునకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ స్థలాలకు సంబంధించిన పూర్తి డాక్యుమెంట్లు తమ వద్ద ఉన్నాయని స్థల యజమానులు చెబుతున్నారు. ఇటీవల పవన్ కళ్యాణ్కు తమ గోడు వెళ్లబోసుకున్నారు బాధితులు. పూర్తి నివేదిక ఇవ్వాలని పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ స్థలంగా అధికారులు నిర్ధారించారు. ఇందులో ఎలాంటి కట్టడాలు చేయకూడదని, ఎటువంటి డాక్యుమెంట్లు చెల్లవని అధికారులు తేల్చి చెప్పారు.
ఇది గవర్నమెంట్ ల్యాండా కాదా?
అన్నారు 20 ఎకరాలు ఆక్యుపై చేసి పట్టుకెళ్ళిపోండి సార్.
రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు కదా.
రిజిస్ట్రేషన్ చేసుకున్నా మేము ఖచ్చితంగా మీకు అప్పచెప్పేస్తాం. నువ్వు ఆగు సార్.
కాదమ్మా, గవర్నమెంట్ ల్యాండా కాదా?
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. గవర్నమెంట్ ల్యాండ్ 9 సెంట్లు ఉంది. గవర్నమెంట్ 9 సెంట్లు, అందులో 9 సెంట్లు ఉంది గవర్నమెంట్ ల్యాండ్.
గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడి వరకు హద్దులు చూపిస్తున్నారో అదంతా.